చాలా సింపుల్గా కాటన్లో అలానే మన రేటుకు తగ్గట్టుగా మన బడ్జెట్లో ఒక 5 శారీస్ని అయితే వరలక్ష్మి వ్రతం కింద నేను తీసుకున్నానండి. ప్రతి సంవత్సరం కూడా మా అత్తయ్య గారు పెడతారనమాట. 2 ఇయర్స్ నుంచి మా అత్తయ్య గారే పెట్టారు. సో మొన్న పెట్టారు ఆల్రెడీ. అందువలన ఇప్పుడు నేను tenali వెళ్ళి శారీస్ అయితే తీసుకున్నాను. లాస్ట్ సాటర్డే అయితే నేను tenali వెళ్ళాను. నేను tenali వెళ్ళిన ప్రతిసారి కూడా ఏదో ఒకటి కొనుక్కొచ్చుకుంటానండి. ఎందుకంటే శారీస్ నేను పెద్దగా అయితే కట్టను, కానీ శారీస్ అయితే కొనుక్కుంటాను. ఎందుకంటే ఖచ్చితంగా మనము ఇలా పండగలు వచ్చినప్పుడు కానీ ఏదైనా వ్రతం చేసుకున్నప్పుడు కానీ శారీస్ అయితే ఖచ్చితంగా కట్టుకోవాలి. ఊరు వెళ్ళినప్పుడు అయితే ఖచ్చితంగా చీరలు కట్టుకోవాలి. అందువలన ఇంకా ఎప్పుడో ఒకసారి tenali వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అయితే చీరలు కొనుక్కొచ్చుకుంటాను. నార్మల్గా అయితే మామూలుగా సింపుల్గా రోజు వెళ్తాం కాబట్టి జాబ్కి డ్రెస్సులే వేసుకుంటాము. సో అప్పుడప్పుడు tenali వెళ్ళినప్పుడు మన ఊరు కదా అన్న అభిమానంతో మనకు తెలిసిందే కదా tenali అనేసి ఇంకా షాప్స్కి వెళ్ళైతే నేను శారీస్ కానీ లేదా ఏదన్నా ఇంట్లో కావాల్సిన సామాన్ కానీ అలా తీసుకొచ్చుకుంటాను. సాటర్డే రోజైతే నేను tenali వెళ్ళి ఇక్కడైతే వెళ్ళానండి. సో వెళ్ళి ఇంకా శారీస్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇంకా మనం చెప్పనవసరం లేదు కదండి, మనకి శారీస్ అసలు నచ్చవు, మనకి ఏది బాగుండిద్దో పెద్దగా మనకేమి పెద్ద ఐడియా ఉండదు. ఇక దానికి తోడు చీరలు మొత్తం ముందేసి ఇది బాగుందా ఇది బాగుందా అనేసి మన ఆడవాళ్ళు ఇంక తెలిసిందే కదా, గంట అయ్యేది గంటన్నర 2 గంటలు చేస్తాము. నా పరిస్థితి కూడా అలానే ఉందండి. ఇంకా వెళ్ళాము. వెళ్ళిన తర్వాత వాళ్ళు చీరలు చూపించే నాకు నార్మల్గా అంత ఏం నచ్చలేదన్నమాట. ఎందుకంటే కాటన్లోవి అయినా సెమీ కాటన్లో అయినా నాకు కట్టుకోవటానికి ఈజీగా ఉండిద్ది అనమాట. అంటే మనం రెగ్యులర్గా చీరలు కట్టుకుంటే మనకి త్వరగా కట్టుకోవచ్చు. మనమేమో ఎప్పుడో సంవత్సరానికి ఒకసారో లేకపోతే ఊరు వెళ్ళినప్పుడు కట్టుకుంటాము. అందువలన అంత చీర 5 నిమిషాల్లో కట్టుకునేది మనకు 15 నిమిషాలు పట్టిద్ది. దాని ఫలితంగానే ఇంకా మనకి పెద్దగా సెలక్షన్ అంటే ఇంకా కొంచెం తక్కువేలేండి. ఇంకా అక్కడున్న ఆ పెద్ద ఆయన అయితే ఇంకా నా టేస్ట్కి తగ్గట్టుగా అలిసిపోయి, నేను అలిసిపోయి ఆయన అలిసిపోయి లాస్ట్కి అయితే ఒక 5 చీరలను అయితే కలెక్ట్ చేసుకున్నాం అనమాట. తీసుకున్నాను. ఈ చీరను చూపిస్తున్నాడు ఆయన, ఇది 1800 అండి, ఇది మీకు చాలా బాగుండిద్ది తీసుకొనేసేసి ఆయన అన్నారు. ఫైనల్గా ఇంకా దీనికైతే డబ్బులు లేవన్నమాట. మిగతా చీరలు తీసుకున్నాము. మొత్తానికి ఒక 5 చీరలు అయితే నేను తీసుకున్నానండి. సెలెక్ట్ చేసుకొని తీసుకున్నాను. ముందు మనకి కేసర్ షోరూమ్కి వెళ్ళాము. అక్కడికి వెళ్తే ఒకేసారి 4000 చీర చెప్పారనమాట. అంతెందుకండి, మనం ఒకేసారి కట్టుకోలేం కదా, ఏదో 3-4 చీరలు ఉంటే అప్పుడప్పుడు కట్టుకోవటానికన్నా కొంచెం బాగుండిద్ది అనేసి ఇంకా వెతికి వెతికి అక్కడ ఎక్కువ కాస్ట్ ఉందనేసేసి ఇంకా మెయిన్ బజార్కి వచ్చాను. క్రాంతి షోరూమ్ ఉంటుంది కదా, క్రాంతి షోరూమ్కి అయితే వచ్చానన్నమాట. ఇంకా పూర్ణ ఎదురుగా ఉండిద్ది, అంటే పూర్ణ ముందే ఉంటుంది. అక్కడికి వెళ్ళానండి. అసలు ఎంతమంది ఉన్నారంటే జనము, షాప్ మొత్తం ఫుల్ అయిపోయారు. ఇంకా నేనైతే ఇంకా వెళ్ళిన తర్వాత నాకు ఒక 1.5 hour 2 hours పట్టిందనమాట. ఇంక మొత్తానికి చూసి చూసి ఇంక వాళ్ళు అన్నారు, మేడం ఒకసారి మీరు డిస్ప్లేలో ఉన్నాయి, డిస్ప్లేలో చూసుకోండి, అలాంటి టైప్ శారీస్ చెప్పమన్నారు. మొత్తానికి నేను డిస్ప్లేలో చూసుకున్నాను. చూసుకొని ఇంక వాళ్ళకి చెప్పాను అనమాట. ఒక saree మాత్రం 6,000లో ఉందన్నారు. సరేలే అంతెందుకు మనకి 6,000 అనేసి ఇంకా మన బడ్జెట్కి తగ్గట్టుగా చీరలు చూపించారు. ఎందుకంటే మనకి కాటన్ అనేది నాకు బాగా సూట్ అయిద్ది అనమాట. నేను కట్టుకోవటం కూడా చాలా ఈజీగా కట్టుకుంటాను. మిగతావి సిల్క్ అవన్నీ కట్టడం చాలా టైం పడుతుంది అనేసి నాకు కాటనే నచ్చింది అనమాట. ప్రీవియస్ నేను చాలా కాటన్సే, అంటే కాటనే ఎక్కువ ఇష్టపడతాము. ఇక్కడ ఉంది కదండి, ఇలాంటి శారీస్ నాకు కట్టుకోవటం పెద్దగా రాదనమాట. కాటన్ అనుకో మనం చెప్పినట్టు వినిద్ది, కాటను చక్కగా అలా స్టిఫ్ అయిపోయి ఉండిద్ది, కదలకుండా అటు ఇటు. సో అందువల్ల నాకు కాటన్ అంటే చాలా ఇష్టం అనమాట. డ్రెస్సెస్ కూడా కాటనే తీసుకుంటాను. మనం దాన్ని కదిలినంత వరకు అదేం మనల్ని కదిలీదు, చక్కగా మనం ఎలా ఉంచితే అలానే ఉండిపోయిద్ది అనేసి తీసుకుంటాం అనమాట. సో చీరల గురించి నాకు పెద్దగా అంత ఐడియా లేదు. అక్కడ మాత్రం చీరలు బోల్డ్ అండి చీరలు ఉన్నాయి, మంచి మంచి డిజైన్స్ మంచి మంచి ఉన్నాయి. నా పక్కనున్న వాళ్ళు తర్వాత ఫుల్ అయిపోయారండి. మీరు వీడియో లాస్ట్కి చూపిస్తే ఉండిద్ది. మొత్తం ఫుల్ అయిపోయి ఏదో మ్యారేజ్ ఉందనుకుంటా, చాలామంది వచ్చారు. మొత్తానికైతే చాలా చాలా బిజీగా ఉంది ఈ క్రాంతి షోరూమ్ అయితే. సో చీరలు కూడా బాగానే ఉన్నాయి. నా పాత ఛానల్లో ఉండేదండి ఒక వీడియో, ఆ షాప్ పేరు దీని పక్కనే ఉంటుంది ఇంకో షాప్ కూడా, నాకు పేరు గుర్తు రావట్లేదు. అక్కడ కూడా బాగానే ఉన్నాయి. మొత్తానికి నేనైతే చీరలు కొనుక్కొని ముందున్న పూర్ణాలోకి అయితే వెళ్ళాము. మరి అంత దూరం వెళ్ళినప్పుడు పూర్ణాలోకి వెళ్ళకుండా ఎలా అండి? సో ఆ వీడియో కూడా మన యూట్యూబ్లో అప్లోడ్ చేశానండి. ఈసారి పూర్ణాలో పెద్దగా నేనేం కొనలేను అనమాట. ఎందుకంటే నేను వేరే పని మీద వెళ్ళాను. వేరే పని మీద వెళ్ళి ఇంకా వేరే పని చూసుకొని అప్పటికి టైం అయిపోతుంది. ఇంక నేను చీరలు కొనుక్కోవాలి కదా, వరలక్ష్మి వ్రతం వచ్చేసిందని మొత్తానికైతే ఒక 5 చీరలను అయితే సెలెక్ట్ చేసుకున్నానండి. ఇక్కడ వీడియో తీద్దామనేసి ఇంకా కింద పడిపోయింది అనమాట కవరు, అంటే తమ్నైల్ కోసం అనేసి. మొత్తానికి నా బడ్జెట్కి తగ్గ చీరలు అయితే నేను కొనుక్కొని వచ్చేసాను. ఇంకా సాటర్డే వీడియో నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను.
ఇంకా రేపు వరలక్ష్మి వ్రతం కదా, ఆల్రెడీ మా అత్తయ్య గారు నాకు పెట్టారండి. ఒక 2 మంత్స్ ముందు మాకు అందరికి పెట్టారనమాట. అదే నేను స్టిచ్ చేయించుకొని వరలక్ష్మి వ్రతానికి అనేసి పెట్టుకున్నాను. సో అదైతే రేపు కట్టుకుంటాము. ఇంక ఇవన్నీ స్టిచ్ చేయించాలి కదా. చీర కొనటమేమో కానీ ఆ చీరను తీసుకొచ్చి జాకెట్ కుట్టించి బ్లౌజ్ కుట్టించి ఇవన్నీ కుట్టించేసరికి దానికి 1000 రూపాయలు అవుతుంది చీరకి. ఏదైనా కానీ ఇక్కడ కుట్టియాలంటేనే చాలా చాలా భయం వేస్తుంది. ఇంకా తప్పదు కదా మరి, ఏం చేస్తాం, మనకేం కుట్టడం రాదు. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, మీకు ఏదైనా నా టేస్ట్ ఎలా ఉందో మీరు చెప్పండి. ఎందుకంటే ఎక్కువ నా టేస్ట్ బాగోదంటారు శారీస్లో, మా అక్క అంటా ఉండిద్ది అనమాట, ఏంది అలాంటి చీర కొనుక్కున్నావు అనేసేసి. సో నేను మంచిగానే సెలెక్ట్ చేసుకున్నానా ప్లీజ్ నాకు చెప్పండి. ఎందుకంటే నా సెలక్షన్ ఎలా ఉందో కనీసం ఒక్కళ్ళు మెసేజ్ పెట్టినా కానీ నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. ఓ నేను కూడా మంచి మంచి చీరలు సెలెక్ట్ చేసుకున్నానన్న ఆనందం ఉండిద్ది అనమాట. ఇంకా మనకి ఇలా రఫ్ చేసి చూసినప్పుడు ఇది అంత రఫ్గా లేదు, అంత సాఫ్ట్గా లేదండి. వీటి పేర్లు నన్ను అడగండి, ఎందుకంటే వాళ్ళు నా ముందు నాకు అంటే చూపించిన ఆయన చాలా పెద్ద ఆయన అనమాట. ఇంకా ఆయన మీకు తగ్గట్టుగా నేను చూపిస్తానని చూపించారు. సో నాకు అన్నీ 1200 1300లోనే ఉన్నాయండి, ఎక్కువ ఏమి కాదు. ఎందుకంటే వేలు వేలు పెట్టి కొనుక్కున్నా మళ్ళీ దానికి డబల్ డబల్ అవుతుంది అనేసి. ఎందుకంటే మనం 3000 పెట్టి 4000 పెట్టి ఒక చీర కొనుక్కొని మనం ఆ 4000 5000లోనే 4 చీరలు 3 చీరలు కొనుక్కోవచ్చు కదా. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారో 2 సార్లు కట్టుకుంటాము చీర, మరి అంత ఎందుకులేండి అనేసి నేను ఇది కాటన్ అండి. ఇంకా ఆయన అన్నారు నాకు కూడా నచ్చినాయి, ఎందుకంటే ఇవి నాకు కట్టుకోవటం చాలా ఈజీగా ఉండిద్ది అనమాట. ఫ్రెండ్స్ ఇది కాటను నాకైతే నచ్చింది. సో నా టేస్ట్ ఎలా ఉందో మీరు మర్చిపోకుండా కింద అయితే కామెంట్స్లో తెలపండి ప్లీజ్, దయచేసి తప్పకుండా అయితే కామెంట్స్లో తెలపండి. చూస్తున్నారు కదా, ఇంకా నేను స్టిచ్చింగ్కి ఇవ్వలేదన్నమాట. స్టిచ్చింగ్కి ఇచ్చి మనకి కింద పాలేసి జిగ్ జాగ్ చేసి బ్లౌజ్ కుట్టించుకొని బాగుంటాయి కాటను. దీనికి బోట్ నెక్ పెట్టుకుంటే చాలా బాగుంటాయి. ఎందుకంటే నేను కాటన్ తీసుకున్నప్పుడు కొన్ని బోట్ నెక్ పెట్టుకున్నాను అనమాట, బాగుంటాయి. సో వీటికి కూడా నేను బోట్ నెక్కే పెట్టిస్తాను. ఇప్పుడు స్టైల్గా ఉండిద్ది బోట్ నెక్, చాలా చాలా బాగుండిద్ది. కాటన్ ఆర్ట్కి బాగుండిద్ది, అంటే నాకు బాగుండిద్ది కాటన్ ఆర్ట్కి, నాకు బాగుందని అందరికీ బాగుండాలని ఏం లేదు కదా. సో ఎవరి ఇష్టం వాళ్ళది. ఇది రెండో saree అనమాట, సేమ్ ఇలానే ఉంది. అంటే మనకి కాస్ట్లీ తగ్గట్టుగా శారీస్ ఉంటాయండి. సో ఇది చూస్తున్నారు కదా, ఇది కూడా కాటన్ అనమాట, సెమీ కాటను. సో ఇంకా నాకు వేరే వేరే చీరలు నచ్చట్లేదు అనమాట. ఇక ఆయన మాత్రం సరే మీకు ఏది నచ్చుతుంది నాకు ఐడియా వచ్చిందిలే కొంతసేపు మాట్లాడిన తర్వాత అని చూపించారు. ఇది కాటనే ఫ్రెండ్స్.
బాగుంది. ఎల్లో అంటే ఎల్లో ఉన్నాయి, ఇది కొంచెం డిఫరెంట్ ఎల్లో లాగా ఉందన్నమాట. అది ఇంకా చూస్తున్నారు కదా, రెండు వైపులా కింద అదంతా బోర్డర్ వచ్చిద్ది. ఇంకా నేను అంతా ఓపెన్ చేసి చూపించట్లేదు, ఎందుకంటే మనకి మళ్ళీ ఓపెన్ చేస్తే కొంచెం కష్టంగా ఉంటుందనేసేసి. ఇది మాత్రం అక్కడున్న అంకుల్ నన్ను పదే పదే, ఇది ప్లెయిన్ అనమాట, ప్లెయిన్ అలానే మనకి పళ్ళు వచ్చేసి ఆ డిజైన్ వచ్చిందండి. ఆయనైతే తీసుకోమ్మా నీకు చాలా బాగుండిద్ది, ఇది చాలా బాగుండిద్ది తీసుకో అనేసేసి, ముందు నువ్వు మీరు ఏది తీసుకున్నా తీసుకోపోయినా ఇదైతే తీసుకోండి అని ఆయనే దీన్ని అసలుకి పక్కన పెట్టేశారు. నా మాట వినండి చాలా బాగుండిద్ది మీకు అనేసేసి అన్నారు. సో అందువలన ఇంకా ఇది ఫిక్స్ అయిపోయినండి. అన్నీ కూడా ఎక్కువ కాస్ట్ ఏం లేదు, 1100, 1000, 1200లోనే ఉన్నాయి. సో మరి అదనమాట. సో ఇదైతే తీసుకున్నాను. ఇప్పటికి 3 అయినాయి, ఇంకా 2 ఉన్నాయి. సో ఎలా ఉందండి ఇది? బాగుందండి. ఇది చూస్తే ఇది వచ్చేసి పవిటి వచ్చింది అనమాట. ఇదంతా ప్లెయిన్ ఉంది. సో ప్లెయిన్ ఉండటం వలన మనకి బోట్ నెక్ పెట్టించుకుంటే బాగుండిద్ది అనమాట. మన హ్యాండ్స్ మామూలుగా లాంగ్ హ్యాండ్స్ కాకుండా పెట్టించుకొని మనకి తగినట్టుగా హ్యాండ్ మరీ షార్ట్ అయితే బాగోదు అనమాట. ఎల్బో హ్యాండ్స్ అయితే బాగుంటాయి బోట్ నెక్. సో నేను ఆల్రెడీ 2 బ్లౌజెస్ కుట్టించుకున్నాను, ఎల్బో నెక్ పెట్టించుకొని, ఎల్బో హ్యాండ్ పెట్టించుకొని చూస్తున్నాను అనమాట. ఇది కొంచెం పట్టులాగుంది, ఈ కాటన్ కాదు సెమీ కాటన్ లాగా అనమాట. ఇది కొంచెం రఫ్గా ఉంది, అవన్నీ స్మూత్గా ఉన్నాయి కానీ ఇది కొంచెం రఫ్గా ఉంది. సో నాకు అంటే ఈ కలర్ కాంబినేషన్ నచ్చింది నాకు, అందువలన దీన్ని తీసుకున్నాను. కట్టుకో అంటే నాకు ఈజీగా ఉండేటట్లుగా నేను తీసుకున్నాను. మరీ కొన్ని చీరలు అయితే కుర్చీలు పోసుకోవటానికి రాదు, పవిటి కుర్చీలు పోసుకోవటానికి రాదు, అందువలన నేను కొంచెం ఇలాంటివి తీసుకున్నాను. సో ఇది 3 అండి, 4, 5 అనమాట. 5 చీరలు తీసుకున్నాను. సో 6000 చేంజ్ అయిందనమాట 5 చీరలకు కూడా. సో అదండి నాది వరలక్ష్మి వ్రతం షాపింగ్కి అయితే. సో రెండింటికి అనమాట. సో నచ్చితే ఒక లైక్ చేయండి.